హాయ్ అండి. అందరి ప్రేమతో సంపూర్ణమై, కొందరి వ్యతిరేకతతో అసంపూర్ణమై, ఎవ్వరికీ అక్కర్లేని మనిషిగా మారిన ఆమె తనని తాను పరిపూర్ణంగా మార్చుకుంది. ఆమె ప్రేమ మజిలీ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆమె మాటల్లోనే వినండి. నా పేరు సంపూర్ణ. మీ అందరికీ అమ్మ పొట్టలో ఉన్నప్పటి నుండి నాలో కలిగిన నా ప్రేమ మజిలీ గురించి మీకు చెప్తున్నాను. అమ్మ పొట్టలో ఉన్న నేను, నాకు చాలా బాగుంది. బయట నుండి అమ్మ నాన్న నా రాక గురించి మాట్లాడుకోవడం, నాకు అమ్మ చెప్పే కబుర్లు, నా భవిష్యత్తు గురించి ప్రణాళికలు, నా ఆరోగ్యం కోసం అమ్మ ఏం తినాలో వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను నాకు వినిపిస్తున్న గొంతులను ప్రేమిస్తున్నాను. నాకు ఎప్పుడెప్పుడు బయటకు వచ్చేద్దామా అని ఉంది. అమ్మ పొట్ట నుండి బయటకొచ్చిన నేను, చుట్టూ అంతా వింతగా ఉంది. అందరూ నన్నే చూస్తున్నారు. భయం వేసింది. ఏడుస్తున్న నన్ను దగ్గర తీసుకుంది అమ్మ. అమ్మ స్పర్శ బాగుంది. మొదటిసారిగా ప్రేమ రుచి చూపించింది అమ్మ. అమ్మ ప్రేమ చాలా బాగుంది. నేను అమ్మని ప్రేమిస్తున్నాను, అలాగే ప్రేమను పొందుతున్నాను. అమ్మ ఒడి నుండి బయటికొచ్చిన నేను, నాన్న, తాతయ్యలు, నానమ్మ, అమ్మమ్మ, అత్తయ్య, పిన్ని, మామయ్య అందరినీ నేను ప్రేమిస్తున్నాను. నేను ఎలా ఉన్నా, ఏం చేసినా వాళ్ళని వరసతో పిలవకుండా పేర్లతో పిలిచినా నన్ను ఎంతో ముద్దు చేస్తారు. ఏది కావాలన్నా మారం చేస్తే ఇచ్చేస్తున్నారు. వాళ్ళందరినీ ప్రేమిస్తున్నాను, వాళ్ళ నుండి పొందుతున్నాను. ఆటలు పాటలు ఇవన్నీ నాకు చాలా ఇష్టం. చాలా బాగుంది. ఎదిగిన నేను, ఇంత ప్రేమిస్తున్న అందరూ నేను ఏడుస్తున్నా కూడా స్కూల్లో వదిలేస్తున్నారు. రోజు ఏడ్చినా అందరూ నన్ను స్కూలుకి పంపేవారే. ఎందుకు నన్ను దూరం పెడుతున్నారు? నెమ్మదిగా తోటి పిల్లలు, టీచర్ వాళ్ళందరిపైన ప్రేమ పెంచుకున్నాను. ఇంకా ఎదిగిన నేను, ఇంట్లో అందరూ ఇలా ఉండొద్దు, అలా చేయకూడదు, ఇలా అడుగడుగునా ఆంక్షలు. నా మీద ప్రేమ తగ్గిపోయింది అందరికీ. ఏది చేయాలన్నా భయపడుతున్నాను. వాళ్ళందరినీ నేను ప్రేమిస్తున్నానా లేక భయపడుతున్నానా? నా స్నేహితులను కూడా నేను ప్రేమిస్తున్నాను. అన్నీ వాళ్ళతో షేర్ చేసుకుంటున్నాను. యుక్త వయసుకు వచ్చిన నేను చదువుకుంటాను అన్నా నా మాట ఎవ్వరూ వినలేదు. నాకు పెళ్లి చేయాలి అని నిర్ణయించారు. అందరి నోట ఒకే మాట, నీకు తెలీదు, ఈ పెళ్లి చేసుకుంటే నువ్వు సుఖపడతావు. ఎందుకు నన్ను ఇంట్లో నుండి పంపేయాలి అనుకుంటున్నారు? నేను వీళ్ళందరినీ ఇంత ప్రేమిస్తున్నాను, వీళ్ళకి నా మీద ప్రేమ పోయిందా?
ఒక ఇంటికి కోడలినైన నేను పరిచయం లేని చెయ్యి పట్టుకుని అతనితో పాటు అత్తవారింట అడుగుపెట్టాను. అతని వారందరినీ ప్రేమించడం మొదలుపెట్టాను. మొదట్లో కష్టంగా ఉన్నా ఇది కూడా బాగానే ఉంది. ఎవరి అవసరాలకు తగ్గట్టు వారికి నా సహాయం అందిస్తున్నాను. ఈ ఇంట్లో పనిచేయడానికి నన్ను పంపించారేమో. తల్లినైన నేను పూర్తిగా నా ప్రపంచం వాళ్ళ నవ్వులతో నిండిపోయింది. వాళ్ళు ఎదిగే కొద్దీ నా ప్రేమ కూడా పెరుగుతోంది. నా పిల్లలకి ఏది కావాలన్నా, వాళ్ళు ఏది చదువుకోవాలన్నా వాళ్ళ నాన్నకి నేనే చెప్పాలి. ఆయన వద్దన్నా ఒప్పించాలి. ఆయనేమో వాళ్ళని అడిగినవన్నీ నువ్వు ఒప్పుకుని నన్ను ఒప్పించి నువ్వే వాళ్ళని పాడు చేస్తున్నావు అని తిట్టినా వాళ్ళ మీద ప్రేమతో వాళ్ళు అడిగినవన్నీ చేసేదాన్ని. అత్తగారినైనా నేను వచ్చిన అమ్మాయిలిద్దరినీ కూతురికి ప్రేమలాగే ఇచ్చాను. కానీ వారు తీసుకోలేదు. నా ప్రేమ ఓవర్ యాక్షన్లా కనపడుతోంది. ఏంటి నా పొరపాటు? నా ప్రేమ వాళ్లకు కనబడటం లేదు అంటే నేను సరిగ్గా ఇవ్వలేకపోతున్నానా? భర్త చనిపోయి పిల్లల మీద ఆధారపడ్డ నేను మనవాళ్ళు మనవరాళ్లను కూడా ప్రేమిస్తున్నాను. కోడళ్ళు నా దగ్గరికి రానివ్వలేదు. వంటింట్లోకి వెళ్ళి ఏదైనా చేద్దామంటే ఆయిల్ ఫుడ్ అంటున్నారు. నేను ఇదివరకు చేసినట్టు ఇప్పుడు చేయడం లేదా? నా ప్రేమ మజిలీ ఆగిపోయింది. ఎవ్వరూ నాకు ఇవ్వడం లేదు, నేను ఇద్దామన్నా తీసుకోవడం లేదు. ఎవ్వరికీ పనికిరాని నేను. పెద్ద కొడుకు, కోడలు, పిల్లలు విదేశాల్లో స్థిరపడ్డారు. నా బాధ్యత చిన్నోడి మీద పడింది. అందరి నుండి ప్రేమ పొందిన నేను ఇప్పుడు అందరూ విసుక్కునే పనులే చేస్తున్నాను. అలా అనేకంటే నేనేం చేసినా అందరికీ విసుగొస్తోంది. చిన్నప్పటి నుండి ప్రేమను పొంది ప్రేమని ఇచ్చిన నేను ఇప్పుడు ఇవ్వలేక పొందలేకపోతున్నాను. నేనిద్దామన్నా ఎవ్వరూ తీసుకోవట్లేదు. నా కొడుకుతో చెప్పాను ఊరికి వెళ్ళి ఉంటాను అని. లంకంత కొంపలో ఒక్కదానివి ఎలా ఉంటావు అంటున్న కొడుకుతో కోడలు, మావయ్య గారి పెన్షన్ వస్తుంది కదా, ఆవిడకేంటి లోటు, ఇక్కడుంటే ఆ డబ్బు మనం తినేస్తున్నామని ఆవిడ బాధ. ఆ మాటతో ఇక ఉండలేకపోయాను. ప్రయాణమయ్యాను. అందరి ప్రేమను పొందుతూ అందరికీ ప్రేమ పంచుతున్న నేను నా పేరు మీద ఉన్న ఆ ఇల్లుని వసుదైక కుటుంబంగా మార్చాను.
ఇక్కడ అన్ని ప్రేమలు దొరుకుతున్నాయి. అమ్మా నాన్న లేని పిల్లలకి ఆ ప్రేమ, పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులకు పిల్లల ప్రేమ. నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు నేను ఎవ్వరికీ ఇవ్వనంత, ఎవ్వరి నుండి పొందనంత ప్రేమను అనుభవిస్తున్నాను. ఈ సంతోషం కోసం నేను కోల్పోయింది ఏమీ లేదు. నాకు పనికిరాని బంగారం, మా వారి పెన్షను. ఇంతకు ముందు లేని ఆనందాన్ని ఇప్పుడు నేను పొందుతున్నాను. ప్రేమైక జీవినైన నేను నేను అసంపూర్ణమైన ప్రేమలను వదిలి పరిపూర్ణమైన ప్రేమను ఇస్తున్నాను, పొందుతున్నాను. నా ప్రేమ మజిలి ఇలా కొనసాగుతోంది. మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.